హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను బత్తాయి జ్యూస్ చేద్దామని చెప్పి నేను 3 బత్తాయి కాయలు తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి బత్తాయికాయలు. ఈ బత్తాయి కాయల్ని బాగా నలిపి పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి బత్తాయి కాయల్ని. చూసారా ఎంత బాగున్నాయో. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకున్నానండి నేను. ఆ వాటర్ సైడ్ పెట్టేసి తర్వాత చాకుతో మనము ఈ బత్తాయి గింజలకి అన్నీ తీసేసి ఈ విధంగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ గిన్నెలోకి మనము ఈ బత్తాయి జ్యూస్నంతా పిండుకుందాం. సో ఈ విధంగా పిండుకోవాలి. అందులో ఒకటో రెండో గింజలు ఉన్నా కూడా తర్వాత మనము ఆ గింజల్ని తీసేస్తే మంచిది, ఎందుకంటే లేదంటే ఆ గింజలు చేదుగా ఉంటాయి కాబట్టి. సో ఇంకో ముక్క తీసుకున్నాను, అది కూడా ఈ విధంగా ఆ గిన్నెలోకి జ్యూస్ అంతా పిండుకుంటున్నాను. బాగా పిండుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా సాల్ట్. తర్వాత ఒక 8 టేబుల్ స్పూన్ల షుగర్ వేస్తున్నానండి. మీకు షుగర్ ఎక్కువ వద్దనుకుంటే ఒక 2 స్పూన్లు తక్కువ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మనము దాన్ని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పల్పి పల్పి బత్తాయి జ్యూస్ అయితే రెడీ అయిందండి. ఈ బత్తాయి జ్యూస్లో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ కాలంలో అయినా ఈ పళ్ళు బాగా దొరుకుతాయి మనకి. సో అందరూ ఈ బత్తాయి జ్యూస్ రోజు తాగినా కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ బత్తాయి జ్యూసు రోజు తాగండి, ఆరోగ్యకరంగా ఉండండి. అలాగే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి ఈ జ్యూసు. ఇప్పుడు నేను తాగుతున్నాను, ఎంతో టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ ఇంకా మరిన్ని జ్యూసులు కానీ మరిన్ని టేస్టీ రెసిపీస్ కానీ కావాలంటే మన Tasty Food Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.